Hi friends, welcome to Lavanya Owns. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనము Cracked egg curry వండుదామన్నమాట. దానికోసం అని చెప్పేసి నేను 2 మీడియం సైజు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో అన్నీ కట్ చేసి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద గిన్నె పెట్టుకున్నాను. గిన్నె వేడైంది, అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా వేడైన తర్వాత పోపుకైతే 2 చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత, అంటే బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఆగుదామన్నమాట. ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా పిల్లలైతే ఇలా తినరన్నమాట. బాయిల్డ్ ఎగ్ లేదా బాయిల్డ్ ఎగ్ కర్రీ చేస్తే మాత్రమే తింటారు. ఇది వాళ్ళకి నచ్చదు. కానీ టైం లేనప్పుడు, ఇంట్లో అందుబాటులో ఏం లేనప్పుడు ఈజీగా ఫాస్ట్గా వండుకునే వంటకం అన్నమాట ఇది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. దీన్ని ఎంత బాగా కలుపుకుంటున్నా. స్టవ్ బర్న్స్ ఈక్వల్గా లేవన్నమాట, అటు ఇటు కదులుతుంది, అందుకని జాలి వేసేసాను. జాలి అంటారు కొంతమంది, స్టాండ్ అంటారండి. నేనైతే వేసాను అటు ఇటు కదలకుండా. చిటికెడు పసుపు వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాను.
ఇదంతా బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కదా. వెంటనే టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నా, మాడిపోకుండా ఉంటుంది. ఇదంతా ఫుల్గా కలుపుకోవాలన్నమాట. ఈ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మొత్తం బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చిటికెడు గరం మసాలా వేసుకున్నాను. ఇదంతా మసాలా మొత్తం ముక్కలకు కలిసిపోయేలాగా కొద్దిసేపు కలుపుకొని, ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టేస్తున్నాను. ఇలా ఉడికింది కదండి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇంకా మెత్తబడలేదన్నమాట టమాటాలు, అందుకని కొద్దిసేపు ఉడికించుకుంటాను. చూస్తున్నా ఉడికిందా లేదా అని, ఉడకలేదన్నమాట. ఇప్పుడు పూర్తిగా ఫ్రై అయిపోయింది, కుక్ అయిపోయింది. ఇంగ్లీష్ రాకన్నా ఇంగ్లీష్ మాట్లాడడం గ్రేట్ కదా, చదువుకోకుండా కూడా.
ఇప్పుడు ఉడికిపోయినాయి కదా ముక్కలన్నీ. నేను 3 ఎగ్స్ తీసుకున్నాను. వాటిని క్రాక్ చేసి ఇందులో వేసుకుంటున్నాను. అయిపోయింది. ఇప్పుడు ఇదంతా బాగా ఉడకాలన్నమాట. ఉడికింది కదండి, ఒక్కసారి కలుపుకోవాలి లైట్గా, ఎక్కువ కదపకండి. ఎల్లో సొన ఉంది కదండి, దాన్ని కొంచెం క్రాక్ చేయండి. అక్కడక్కడ అడుగంటుకుంటుంది. నేను ఇందులో వాటర్ వేయలేదండి, ఎందుకంటే ఎగ్గులో వాటర్ వేస్తే స్మెల్ వస్తుంది కాబట్టి వేయలేదు. కొద్దిసేపు ఉడికించుకుందాం మూత పెట్టుకొని. ఇప్పుడు ఒకసారి తిప్పేసుకుందాం. ఇలా పెద్ద పెద్దగా ఉంటే బాగుంటుంది అన్నమాట, ఆమ్లెట్ లాగా. బాగా కలిపితే పప్పు కూర అయిపోతుంది అన్నమాట, అందుకని కలపట్లేదు. కూర అయితే అయిందన్నమాట. లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటున్నాను. అయిపోయింది కదా, ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
ముక్కలన్నీ చిరిగిపోకుండా మెల్లిగా కలుపుతున్నాను అన్నమాట. కర్రీ అయితే రెడీ అయిందండి. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని లేదా ప్లేట్లోకి డైరెక్ట్ అన్నంలోకి కూడా వేసుకోవచ్చు. ఈ కర్రీ కూడా పూరి, చపాతీ ఏదైనా రైస్ కానీ దేంట్లోకైనా బాగుంటుంది అన్నమాట. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. చూడండి, బౌల్లో పెట్టేశాను. మా బాబు అయితే తింటున్నారు. ఎలా ఉందో టేస్ట్ చెప్తా అన్నారు. చిన్న బంగారం బాగుందంట. Thanks for watching అండి. వీడియోలు చూస్తుండండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.